అమ్మయ్యా వెళ్ళిపోయాడు. రండి వెళ్ళిపోదాం, దిగండి.
నువ్వెక్కడికి వెళ్ళినా వదిలిపెట్టను రా.
మళ్ళీ బిచ్చగాళ్ళు ఇటే వస్తున్నారా? రే రండి దాక్కుందాం.
ఆపరా బండి. రేయ్, నువ్వు మగాడివైతే రారా, నువ్వు నేను తేల్చుకుందాం.
మనం ఉన్న చోటు కరెక్ట్ గా కనిపెట్టి ఇక్కడికే వచ్చేసారు.
అంతా నీ వల్లే, తక్కువయ్యా.
రే ఏంటా డాక్టర్ని పట్టుకుని రావయ్యా పోవయ్యా అంటున్నావు?
అరే చెయ్యి దాక్కురా.
అన్నా బాయ్, ఈ అమౌంట్ని ఈ అడ్రస్లకి పంపించేయండి.
ఇలా ఇవ్వు. ఇదిగోండి.
ఇదిగోండి అన్న, మీరు బయలుదేరండి. Thank you bye.
అన్ని సిగ్నల్స్ దగ్గర మా వాళ్ళే బిచ్చమెత్తుకునేది. నీ ఫోటో ఫేస్బుక్ లో పెట్టి నిన్ను చంపేయమని ఆర్డర్ వేస్తాను.
అమ్మయ్యా, అదేంటి వాళ్ళు ఎలాగానే వీడొస్తున్నాడు? దాక్కోండి దాక్కోండి రోయ్ దాక్కోండి. వీడా వీడు ఇక్కడేం చేస్తున్నాడు?
మెమొరీలాస్ వాళ్ళ నటించి అందరినీ మోసం చేశావు. కానీ నీ మీద నాకు చిన్న డౌట్ ఉండేది, అందుకే నేను ఫాలో అవుతూ వచ్చాను. ఎవర్రా నువ్వు? ఎందుకు ఆసిఫ్ భాయ్ని మీట్ అయ్యావు? చెప్పు, చెప్పరా.
చెప్పకపోతే
నువ్వు ఇక్కడ ఏం చేసావో ఆసిఫ్ భాయ్ ఎక్కడికొచ్చి చెప్తాడు. ఇప్పుడే మా అన్నయ్యకి ఫోన్ చేస్తాను.
ఓ త్రీ.
మిమ్మల్ని పిలుస్తున్నాడు.
బాబు, నేను కారులో దాక్కున్నానని నువ్వు ఎప్పుడు చూసావు?
నువ్వు ఎప్పుడు కారులోకి ఎక్కేవో అప్పుడే చూశాను.
మరి అప్పుడే చెప్పుంటే ఫ్రంట్ సీట్ లో ఫ్రీగా కూర్చునేవాడిగా. ఇరుక్కొని ఇరుక్కొని చచ్చిపోయాను ఇప్పుడు దాకా.
ఇదిగో పట్టుకో, పోజ్ ఇవ్వు.
పోజా?
ఇవ్వు,
అలాగే.
ధైర్యంగా ఇవ్వ, ఇవ్వు. వెరైటీ అది.
అవును, ఇప్పుడు ఎందుకు ఇంత ఘోరంగా పోజులు మరి ఫోటోలు తీస్తున్నావు?
నాకు మెమరీ లాస్ లేదని డీసీతో చెప్తావా?
చెప్తాను, తప్పకుండా చెప్తాను. అది ఒక డాక్టర్ బాధ్యత.
ఓ అలాగా, అప్పుడైతే ఈ బాడీని తీసుకువెళ్ళి ఏట్లో పడేస్తాను, ఈ నేరాన్ని నీ మీద పడేస్తాను, ఈ ఫోటోని ఫేస్బుక్ లో పెడతాను, చివరికి పోలీసులు నిన్ను జైల్లో పడేస్తారు. ఏమంటావు?
పోనీ ఇలా మార్చుకుందాం, నువ్వు హత్య చేయలేదు, నేను చూడలేదు. నువ్వు మెమరీ లాస్ అయినట్టు హత్యలు చేస్తూ ఉండు, నేను కూడా ఉంటాను.
Very good. ఇప్పుడేం చేస్తావు?
ఇప్పుడు ఆ శవాన్ని నేను ఏట్లో విసిరేస్తాను.
బాగా షార్ప్ గా ఉన్నావు.
ఉండాలి, ఉండి తీరాలిగా, లేకపోతే నేనే లూజ్ అయిపోతాను.
అది
తహసీల్దార్ హత్య కేసులో ఎమ్మెల్యేని అరెస్ట్ చేశాం కదా సార్. సరైన ఆధారాలు లేక బయటకు వచ్చేసారు. ఇప్పుడు అతనికి వ్యతిరేకంగా ఓ స్ట్రాంగ్ ఎవిడెన్స్ దొరికింది సార్.
ఏంటా ఎవిడెన్స్?
ఆ ఎస్ఓసికి పక్కనున్న అపార్ట్మెంట్ లోని ఓ సీసీటీవీ కెమెరాలో ఆ మర్డర్ ఇన్సిడెంట్ రికార్డ్ అయింది సార్.
ప్లే చేయి.
Sir.
Hey, one minute one minute one minute stop, rewind, stop stop. Car zoom చేయి. Forward forward, freeze.
ఈ ఫుటేజ్ ఎప్పుడు రికార్డ్ అయింది?
వన్ వీక్ ముందు రికార్డ్ అయింది సార్.
ఇంపాసిబుల్. వాడు memory loss patient, one month గా ట్రీట్మెంట్ లో ఉన్నాడు. వాడెలా కార్ డ్రైవ్ చేస్తాడు?
సార్, డేట్తో పాటు టైం కూడా రికార్డ్ అయింది సార్.
రేయ్, ఎవర్రా నువ్వు? ఎందుకురా మెమరీ లాస్ అందరినీ మోసం చేశావు? మా డబ్బు ఎక్కడా?
ఇంత కొట్టినా నిజం చెప్పవా? అనవసరంగా తన్నులు తిరిగి చావకు.
అన్నయ్య ప్లీజ్, తని కొట్టదని చెప్పు ప్లీజ్.
వాడు నన్ను మోసం చేసినా క్షమిస్తాను, కానీ వాడితో చేరి నువ్వు నన్ను మోసం చేశావే, అది మాత్రం క్షమించను.
అన్నయ్య, నువ్వు అనుకునేలా వాడు చెడ్డవాడు కాదు. అన్ని నిజాలు నాతో ఎప్పుడో చెప్పాడు. ఆ డబ్బుని ఎందుకు దొంగిలించాడో తెలుసా నీకు? కారణం తెలిస్తే నువ్వే వాడిని.
లేపండి వాడిని. చచ్చాననుకున్నావా? రాజకీయ నాయకుడు అంత తొందరగా చావడరా. ఏంటి చూస్తున్నారు? మీ డబ్బు మాత్రమే కాదు, వీడు నా డబ్బు కూడా కలిపి కాజేశాడు. ఎక్కడున్నాడని గాలిస్తే తెలిసింది చివరికి వీడి మీ దగ్గర ఉన్నాడని. మీతో మెమరీ లాస్ అనే అబద్ధం చెప్పి రోజు రాత్రి ఆసిఫ్ అయిన వాడిని వెళ్ళి మీట్ అవుతున్నాడు. ఆయన ద్వారా దూసి, ఉర్లాం, అచ్చిపోలవలస, నరసన్నపేట అని అన్ని చోట్లకి హవాలా ద్వారా కోట్ల కొద్ది డబ్బుని ట్రాన్స్ఫర్ చేశాడు. ఇదంతా వీడు ఒక్కడే చేయడం లేదు, వీడి వెనక పెద్ద టీమే ఉంది. రైట్, ఎక్కడ నా డబ్బు చెప్పు, చెప్పరా?
తెలీదు.
వాడు ప్రాణాలకు భయపడేవాడు కాదు. మీరేం చేసినా వాడు నిజం చెప్పడు.
నీ ప్రాణాలకి భయపడవు కదూ? రైట్, లాక్కురండ్రా వాడిని. నువ్వు ఆలోచించే ఒక్క నిమిషం ఒక్కొక్కడిగా చస్తూ ఉంటాడు.
చెప్తాను చెప్తాను.
అది మీ డబ్బు కాదురా, మా డబ్బు. ఈ దేశంలో కనీస వసతులు కూడా లేని ఎన్నో వేల గ్రామాల్లో మా గ్రామం ఒకటి. సుబ్రహ్మణ్యపురం, ఇదే మా గ్రామం. వ్యవసాయాన్నే నమ్ముకున్న మా గ్రామం వర్షాలు లేకుండా ఎండిపోయింది. బతుకు తెరువుకి దారి లేక ఎన్నో కుటుంబాలు గ్రామం వదిలి వెళ్ళిపోయాయి. మా గ్రామంలో అరవై ఏళ్ల క్రితం ప్రారంభించిన ఒకే ఒక ప్రాథమిక పాఠశాల మాత్రమే ఉంది. హై స్కూల్లో చదవాలంటే పిల్లలు ఆరు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. ఇంటర్ చదవాలంటే ప్రతిరోజు పదిహేను కిలోమీటర్లు నడిచి వెళ్ళి చదవాలి. మా గ్రామానికి చుట్టూ ఉన్న నూట ఇరవై ఐదు గ్రామాలకి ఒక్క పెద్ద ఆసుపత్రి కూడా లేదు. ప్రసవానికైనా ఏదైనా ఆపద వచ్చినా సరైన రోడ్లు లేవు, రవాణా సౌకర్యాలు కూడా లేవు. ఆఖరికి మంచినీళ్ళు కూడా ఎన్నో కిలోమీటర్లు నడిచి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లోనే గ్రామస్తులు అందరం కలిసి ఒక కాలువని తవ్వాం.
రే రామకృష్ణ, ఫోన్ చేద్దుగాని రారా. ఇదిగో కడుపు నిండా తిను.
బావా, ఏంటి కోపంగా ఉన్నావు?
మరేం చేయమంటావు బావా? తాళి కట్టిన రోజు నుంచి మీ అక్క మీ ఊర్లోనే ఉంటుంది. అడిగితే పిల్లలకు చదువు నేర్పించాలంటుంది. పెళ్ళైన ఏడు సంవత్సరాల తర్వాత ఇప్పుడే తన నెల తప్పింది. అర్జెంటుగా తీసుకువెళ్లాలంటే కనీసం ఆసుపత్రి కూడా ఈ ఊళ్ళో లేదు బావా. అందుకే ఊరికొచ్చే బిడ్డ పుట్టిన తర్వాత తిరిగి వచ్చేయచ్చని చెప్తున్నాను, వినిపించుకోవడం లేదు.
అక్క, బావా చెప్పేది నిజమేగా, ఊరికి వెళ్ళొచ్చుగా.
అరే, ఈ ఊళ్ళో రోడ్డు వస్తువులు లేవు, బస్సు వస్తువులు లేవు. అందుకే ఎవరు టీచర్ ఉద్యోగానికి రావట్లేదు. ఏదో నేను టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసినందువల్ల ఈ పిల్లలందరికీ చదువు నేర్పిస్తున్నాను. నేను వెళ్ళిపోతే ఆ పిల్లల చదువులు పాడైపోతాయిరా.
అరే మూడు నెలలే కదా, బడి పనులు మేము చూసుకుంటాం, నువ్వు ప్రసవానికి ఊరెళ్ళరాక.
డెలివరీ టైం దగ్గర పడ్డాక ఆలోచిద్దాం గాని నువ్వు తిను.
ఏమైంది? రాము, ఇదిగో త్వరగా తీసుకెళ్ళు, త్వరగా హాస్పిటల్ తీసుకెళ్ళండి రా. ఇదిగో రే అచ్చుడు, లేపు, తీయండి రా.
దేవి, అయ్యో ఎంత అన్యాయం జరిగింది, కడుపుతో ఉంది. అయ్యో చిట్టి తల్లి, దేవి బావా త్వరగా రా, ఇలా జరిగింది. అయ్యో దేవి, అయ్యో బావా, బావా.
తీయండిరా.
అయ్యో దేవి, దేవి బావా, అయ్యో
అక్క,
దేవి చూడు బావా, కళ్ళు తెరవడం లేదు. దేవి,
రే అక్కని హాస్పిటల్ తీసుకెళ్ళరా త్వరగా.
అయ్యో దేవి,
అయ్యో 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 అయ్యో, నా మనవరాలకి ఏమైంది?
కంగారు పడకండి, ఏం కాలేదు, హాస్పిటల్ తీసుకెళ్తాం.
ఎవరైనా కాపాడండి అయ్యా. అయ్యో, తల్లి తండ్రి లేని పిల్లయ్యా.
మాయా, నేను చచ్చిపోతానా మాయా?
అలా మాట్లాడకూడదమ్మా,
బాగా నొప్పిగా ఉంది మాయా.
కొంచెం ఓర్చుకోమా. హాస్పిటల్ వచ్చేసింది, వెళ్ళిపోదాం. డాక్టర్ డాక్టర్ డాక్టర్, పాపని చూడండి డాక్టర్.
రక్తం ఎక్కువ పోవడం వల్ల పాప చనిపోయింది. కొంచెం ముందు తీసుకొచ్చింటే కాపాడుండొచ్చు. నర్స్, ఆ పిల్లడికి ఎలా ఉంది?
వెళ్ళిపోయావా? ఊరు ఊరు అంటూనే ప్రాణం వదిలేసింది బావా. మీ అక్క పోయింది, కడుపులో ఉన్న బిడ్డ పోయింది. అయ్యో నా పెళ్ళం నాకు దూరం అయిపోయింది బావా. అయ్యో వద్దు వద్దు, ఈ ఊళ్ళో ఉండొద్దని చెప్పాను, విన్నావా దేవి?
ఇరవై ఐదు మంది పిల్లలు అన్యాయంగా పోయారా. వాళ్ళేం పాపం చేశారా? మన గ్రామంలో పుట్టడం తప్ప. మన ఊళ్ళో ఒక ఆసుపత్రి ఉండుంటే ఆ పిల్లల్ని కాపాడుండొచ్చుగా. సరైన రోడ్డు బస్సు వస్తూ ఉండుంటే పిల్లల్లో సగం మందినైనా కాపాడుండొచ్చు. ఆ స్కూలే బాగుంటే ఏ బిడ్డ చనిపోయేది కాదు కదరా. ఇలా అన్యాయంగా ఇరవై ఐదు మంది పిల్లలు బలైపోయారు కదరా. అయ్యయ్యో.